హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరు బాగున్నారు కదండి. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను, బెనారస్ జూట్ సిల్క్తో. ఆ వెరైటీ చూసేద్దాం. బెనారస్ జూట్ సిల్క్లో ఫస్ట్ కలర్ వచ్చి బ్లాక్ కలరు. చాలా గ్రాండ్గా వచ్చింది శారీ. టోటల్ టోటల్ అంతా థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. వర్క్ అంతా, వీవింగ్ అంతా బాగా. శారీ టోటల్ వచ్చి క్రాస్ బాక్స్ టైప్ వస్తుంది. బాక్స్లో బుట్టి వస్తుంది, మీనా బుట్టి లాగా. శారీ టోటల్ ఇలాగే వస్తుంది. బార్డర్ వచ్చి ఎల్లో బార్డర్ వస్తుంది. థ్రెడ్తోనే వస్తుంది, జరీ కాకుండా థ్రెడ్తో వచ్చింది బార్డర్ అంతా. పై బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, టూ ఇంచెస్ బార్డర్. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ అయితే. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, థ్రెడ్తోనే వస్తుంది పళ్ళు కూడా పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చి ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా థ్రెడ్తోనే వస్తుంది. టోటల్ శారీ అంతా థ్రెడ్ వీవింగ్తోనే వస్తుంది, జరీ అంటూ ఉండదు. వీటిల్లో కలర్స్ చూద్దాం. కలర్ వచ్చి pink colour, snuff colour, blue colour and lavender colour. Combinations కూడా చాలా కొత్తగా వచ్చాయి, అన్నీ చాలా బాగుంటాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.